హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్గా రావాలి అని అంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, bigboss హౌస్ మీద ఒక లుక్ వేసేద్దాం, వచ్చేయండి. ఈ వీకెండ్ ఎపిసోడ్ లో హోస్ట్ Nagarjuna Priyanka Jain ను ఓ రేంజ్ లో మెచ్చుకున్నాడు. ఈ వారం ఆమె ఆట తీరు సూపర్ గా ఉందని కాంప్లిమెంట్స్ ఇచ్చాడు. ఈ వారం జరిగిన కెప్టెన్సీ టాస్క్ లో ఒక్కొక్కరికి చుక్కలు చూపించావు. ప్రతి గేమ్ లోనూ 100% ఎఫర్ట్స్ పెట్టావు. ఈ వారం కెప్టెన్ నువ్వే అవుతావని మేం ఫుల్ డిసైడ్ అయ్యాం. కానీ బ్యాడ్ లక్, త్రుటిలో మిస్ అయ్యింది. నెక్స్ట్ వీక్ కూడా ఇలాగే ఆడావనుకో, నిన్ను కెప్టెన్ కాకుండా ఎవడూ ఆపలేడని ప్రియాంకను ఆకాశానికి ఎత్తేశాడు నాగ్. నామినేషన్ టైంలోనూ అమర్ బూతులు మాట్లాడినప్పుడు నువ్వు తీసుకున్న స్టాండ్ చాలా బాగుందని మెచ్చుకున్నాడు. బోలేను ఉద్దేశిస్తూ ఏం పీకావ్ అని అమర్ అన్నప్పుడు అలాంటివి హౌస్ లో మాట్లాడొద్దని అమర్కు వార్నింగ్ ఇచ్చావు. ఇలాంటివి బూతులు కావని అమరన్న మా వరకు అవి బూతులే, ఇక్కడ లేడీస్ ఉన్నాం, అలాంటి వర్డ్స్ యూజ్ చేయొద్దు అని అమర్ పై సీరియస్ అయ్యావు. నీ నిజాయితీ నాకు నచ్చిందని ఫ్లయింగ్ కిస్లు ఇచ్చాడు నాగ్. నువ్వు ఆడపులిలా ఇలా ఆడితేనే ఆడియన్స్ కూడా నిన్ను సపోర్ట్ చేస్తారు. నీకు నచ్చిన విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పినందుకు ముందు నీ గట్స్ మెచ్చుకోవాలి అని ప్రియాంకపై ప్రశంసల వర్షం కురిపించాడు. బూతులు మాట్లాడిన అమర్ నీ క్లోజ్ ఫ్రెండ్ అయినా కూడా వదలకుండా అతనితో గట్టిగా వాదించావు. నువ్వు నిజంగా గ్రేట్, అలాగే ఆడు. ఇప్పుడిప్పుడే నీలో ఉన్న ఆటను బయటకు తీస్తున్నావు, ఇలాగే కంటిన్యూ చేయి అని ప్రియాంకకు మంచి బూస్టప్ ఇచ్చాడు నాగ్. మొత్తానికి ఈ వారం కంటెస్టెంట్స్ అందరిలో పాజిటివ్ ఇంప్రెషన్ దక్కించుకుంది ప్రియాంక. మరి ప్రియాంక ఆట తీరు మీకు నచ్చినట్టయితే మాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి.